Welcome to Prajakshetram. Data centers హబ్గా AP. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల అంశంలో ఎక్కువగా వినిపిస్తున్న మాట ఇదే. డేటా సెంటర్లు, ఇతర IT సంస్థలు అన్నీ వైజాగ్లోనే ఏర్పాటు చేయబోతుండటంతో టైర్ 2 నగరంగా ఉన్న విశాఖ టైర్ 1 నగరంగా త్వరలో రూపాంతరం చెందే వీలుంది. ఈ మధ్యకాలంలో ప్రపంచ స్థాయి డేటా సెంటర్లు భారత్ వైపు చూస్తుండడం ఒకటైతే, దేశంలో ఏర్పాటు అవబోతున్న డేటా సెంటర్లు ఏపీలోనే ఎక్కువగా ఏర్పాటు కాబోతున్నాయి. గత 10 ఏళ్ల చరిత్ర చూస్తే దాదాపు భారీ ప్రాజెక్టులన్నీ మహారాష్ట్ర లేదా గుజరాత్లలో ఏర్పాటుకు కేంద్రం మొగ్గు చూపేది. ఇప్పుడు డేటా సెంటర్ల విషయంలో మాత్రం అటు కేంద్రం, ఇటు కంపెనీలు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. డేటా సెంటర్ల కోసం ఇతర రాష్ట్రాల నుంచి పోటీ ఏ స్థాయిలో ఉందో తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం పెట్టుబడుల కోసం మంచి ప్రయత్నాలతో పాటు కేంద్రం నుంచి సహకారం అందేలా చూసుకుంటుంది. డేటా సెంటర్ల ఏర్పాటు విషయంలో అభివృద్ధి చెందిన దేశాలు అనేక కారణాల వల్ల పెద్దగా ఆసక్తి చూపడం లేదు. సహజంగానే అభివృద్ధి చెందుతున్న దేశాల్లో భారత్ కీలక దశలో ఉండడమే కాక దేశ అంతర్గత డేటా ఆధారిత సంస్థలు భారీగా అభివృద్ధి చెందుతున్న వేళ డేటా సెంటర్లకు భారత్ గమ్యస్థానంగా మారింది. అందులోనూ ఇప్పటికే IT కంపెనీలతో నిండిపోయిన ప్రధాన నగరాలను కాదని టైర్ 2 నగరాలలో డేటా సెంటర్ల ఏర్పాటుకు సంస్థలు మొగ్గు చూపుతున్నాయి. అయితే డేటా సెంటర్ల ఏర్పాటుతో ఆంధ్రప్రదేశ్కి లాభమా నష్టమా అంటే రెండు కోణాల్లో విశ్లేషించాలి. డేటా సెంటర్లతో రెండు రకాల ఉపాధి అవకాశాలు ఉంటాయి. వేల కోట్ల పెట్టుబడితో భారీ ఎత్తున నిర్మాణాల వలన భవన నిర్మాణంతో పాటు ఇతర అనుబంధ పనుల ద్వారా 3 నుంచి 4 ఏళ్ల వరకు భారీగా తాత్కాలిక ఉపాధి లభిస్తుంది. డేటా సెంటర్ అందుబాటులోకి వస్తే కొద్ది సంఖ్యలోనే అవసరమైన మేరకు మాత్రమే నెట్వర్కింగ్, సిస్టమ్, IT ఇంజనీర్లు ఇలా కొన్ని శాశ్వత ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాల లెక్కలు అలా ఉంటే వేల కోట్ల పెట్టుబడుల నేపథ్యంలో నిర్మాణ రంగంలో, ఆ తర్వాత ఐరన్, శాండ్, స్టీల్, సిమెంట్ ఇలా అనేక రంగాల్లో GST ఆదాయం ప్రభుత్వానికి భారీగా ఉంటుంది. అయితే డేటా సెంటర్లకు ప్రభుత్వం ఇచ్చే రాయితీలు ఎంతనే అంశంపై ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఆధారపడి ఉంటుంది. డేటా సెంటర్ అంటే ముందుగా గుర్తుకొచ్చేది విద్యుత్. అయితే ఇక్కడ దాదాపు ప్రైవేటు విద్యుత్ సంస్థలు పవర్ అగ్రిమెంట్లు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పెద్దగా ఉండకపోవచ్చు. డేటా సెంటర్ల విషయంలో గమనించాల్సిన మరో ముఖ్యమైన అంశం భూ కేటాయింపు. కూటమి ప్రభుత్వం గొప్పగా చెప్తున్న 1,00,000 కోట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు 400 నుంచి 500 ఎకరాల భూమి అవసరం ఉంటుంది. అంటే కేవలం గూగుల్, reliance డేటా సెంటర్లకే సుమారు 900 ఎకరాలకు పైగా భూమి అవసరం ఉంటుంది. ప్రస్తుతం విశాఖలో అందుబాటులో ఉన్న ప్రభుత్వ భూములు, లేని పక్షంలో అసైన్డ్ భూములతో పాటు రైతుల నుంచి భూ సమీకరణ లేదా భూసేకరణ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చూస్తే అందుబాటులో ఉన్న భూమిలో ఎక్కువగా డేటా సెంటర్లకి కేటాయిస్తే మిగతా అవసరాలకు భూ కేటాయింపులు కష్టతరం, ఖర్చుతో పాటు రైతులు ఎక్కువగా భూములు కోల్పోవాల్సి వస్తుంది. అంత భారీ స్థాయిలో వందల ఎకరాల భూములను ఇచ్చి వందల్లో కూడా శాశ్వత ఉద్యోగాలు రాని డేటా సెంటర్ల ఏర్పాటు అవసరమా అనే ప్రశ్న కూడా ఉంది. 20 నుంచి 25 ఎకరాల్లోనే టీసీఎస్, కాగ్నిజెంట్ వంటి సర్వీస్ బేస్డ్ IT కంపెనీలతో ఒక్కొక్క దాంట్లో 20,000కు పైగా ఉద్యోగాలు వస్తాయనేది తెలిసిందే. ఇలా అనేక అంశాల ఆధారంగా డేటా సెంటర్లతో వచ్చే లాభ నష్టాలు అంచనా వేయాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ప్రపంచ స్థాయిలో వైజాగ్, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ వినిపించాలన్నా, ఐటీతో పాటు ఇతర రంగాల్లో ప్రపంచ స్థాయి పెట్టుబడులను వేగంగా ఆకర్షించాలన్నా, డేటా సెంటర్లతో సహా ఏ ఇతర IT, data ఆధారిత సంస్థలు ఏపీలో ఏర్పాటుకు ముందుకు వచ్చినా ప్రభుత్వం ఆహ్వానించక తప్పనిసరి పరిస్థితి ఉందన్నట్టు ఏపీ ప్రభుత్వ తీరు చూస్తే అర్థం చేసుకోవచ్చు.